చెప్తాను, మరొకసారి గుర్తు చేస్తాను. ఇప్పుడు హార్డ్ వర్క్ లక్లో, హార్డ్ వర్క్ లక్లో ఏది మన చేతిలో ఉంటుంది? వెరీ గుడ్ సార్, మీరు స్మార్ట్గా ఉన్నారు. రైట్. హార్డ్ వర్క్ ఏం సార్? హార్డ్ వర్క్ అనేది మన చేతిలో ఉంది. ఏది మన చేతిలో లేనిది? లక్. లక్ మీకు ఎప్పుడు వస్తుందో తెలుసా? లక్ ఎప్పుడు వస్తుందో తెలుసా? తెలియదు. కంటిన్యూస్ గా మనతోనే ఉంటుందా? అప్పుడప్పుడు వచ్చి టచ్ చేసి వెళ్ళిపోతుంటుందా? రైట్. అప్పుడప్పుడు మనం టచ్ చేసి కొన్నిసార్లు డోర్ వరకు వచ్చి డోర్ లోనికి రాకుండా ఏంటి వీడి పరిస్థితి బాగాలేదని వెళ్ళిపోతూ ఉంటుంది జనరల్. ఏం సార్? సో ఇక్కడ ఏం జరుగుతుందంటే లక్ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, అప్పుడప్పుడు వస్తుంది. కాబట్టి మనము కంటిన్యూస్ గా చేయవలసింది ఏంటి? హార్డ్ వర్క్. అప్పుడప్పుడు చేసామనుకోండి, అప్పుడప్పుడు లక్ రాకపోవచ్చు. ఏంటి ఈ రెండు నెలలు మీరు హార్డ్ వర్క్ చేసి కంటిన్యూస్ చేశారనుకోండి, నేను ఇంతకుముందు ఇంతకుముందు త్రీ మంత్స్ బాగా హార్డ్ వర్క్ చేశారు, లక్ సడన్ గా రాకపోవచ్చు. ఏంటి సార్? ఎందుకంటే లక్ ఎప్పుడు వస్తుంది మనకు తెలియదు కాబట్టి. ఆ తర్వాత హార్డ్ వర్క్ చేయడానికి రిలాక్స్ అయ్యి ఉండొచ్చు. ఓ రెండు నెలలు మూడు నెలలు ఎందుకు ఇంతవరకు మూడు నెలలు చదివాం కదా సరిపోతుందని రిలాక్స్ అయ్యి ఉండొచ్చు. అప్పుడు లక్ వచ్చి ఉండొచ్చు, వీడు ఖాళీగా ఉన్నాడు, వీడితో మన పని లేదని అది వెళ్ళిపోతుంది. అంటే లక్ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి హార్డ్ వర్క్ కంటిన్యూస్ గా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కంటిన్యూస్ గా చేస్తూ ఉంటే ఆ రెండు మూడు సంవత్సరాల్లో ఒక నాలుగు ఐదు సార్లు అయినా లక్ కానీ మన దగ్గరకు వచ్చిందనుకోండి, ఆ.